అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండవ సిలిండర్కి EKYC అనేది మన ఇంటి వద్ద నుంచి చేసుకోవచ్చండి. ప్రభుత్వం కొత్త వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఎలా చేసుకోవాలనే వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మీరు చూసి వెళ్ళిపోతున్నారు, కానీ మాకేంటి ఉపయోగం? వీడియో చేస్తున్నాక డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి చాలామందికి ఇన్ఫర్మేషన్ చేరాలి, అది మెయిన్ ఉద్దేశం. ఓకే, దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మార్చి మూడుతో ముగించడం జరుగుతుంది. ఈ మార్చితో మొదటి విడత ఏవైతే గ్యాస్ సిలిండర్ పంపిణీ ఉందో ఉచితమైంది, అది ముగించడం జరిగింది. ఏప్రిల్ నుంచి రెండో విడత స్టార్ట్ అవుతుంది. ఓకే, చాలామంది గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారు, కానీ వారికి డబ్బులు పడతలేదు. గ్యాస్ ఏజెన్సీ నుంచి కొత్త బుక్కులు తెచ్చుకున్నారు. ఏజెన్సీలు మారినా కూడా ఆధార్ కార్డు ఎట్టుకెళ్ళి ఫోటోలు కూడా ఇచ్చి కొత్త బుక్ తెచ్చుకున్నారు. కానీ EKYC మాత్రం చేసుకోలేదు. EKYC ఏంటంటే మనకి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు మన డీబీటీ ద్వారా మన ఆధార్ లింక్డ్ అకౌంట్లో పడటానికే ఈ యొక్క EKYC. సో దీన్ని మనం మొబైల్లో చేసుకోవచ్చు, లేదా గ్యాస్ ఏజెన్సీలకి వెళ్ళినా అదే మొబైల్ యాప్ ఉపయోగించి వారు మనకి EKYC చేయడం జరుగుతుంది. EKYC అంటే ఏంటంటే మన గూగుల్లోకి వెళ్ళి హెచ్పి పే, ఎవరైతే ఈ హెచ్పి గ్యాస్ సిలిండర్ ఉన్నారో వారు హెచ్పి పే, భారత్ గ్యాస్ అయితే భారత్ గ్యాస్, ఇండియన్ గ్యాస్ అయితే ఇండియన్ గ్యాస్, అది డౌన్లోడ్ చేసుకుని అందులో రిజిస్టర్ అవ్వాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమర్ అని రిజిస్టర్ అయితే మనకి అక్కడ ఎల్పిజి అని ఉంటుంది. ఎల్పిజి అనేది క్లిక్ చేసిన తర్వాత EKYC అని ఉంటుంది. EKYC అనే దాన్ని క్లిక్ చేస్తే మనకి మళ్ళీ గూగుల్లోకి వెళ్తుంది. ఫేస్ అథెంటికేషన్ సంబంధించినటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోమంటుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మరలా ఈ హెచ్పి పేలోకి వచ్చి EKYC అనేది కొడితే ఆ యొక్క యాప్లోకి రీడైరెక్ట్ చేస్తుంది. అప్పుడు మనం కదలకుండా ఆ రౌండ్ సర్కిల్లో మన ఫేస్ వచ్చేటట్టు గ్రీన్ కలర్ కాసేపు రెండు నిమిషాలు ఉంటే అది EKYC అయిపోతుంది. ఇది మన ఇంటికాడ చేసుకునే పద్ధతి. ఇది మీకు తెలీదు, మాటల ద్వారా చెప్తున్నాను అనుకుంటే మన ఆల్రెడీ ఛానల్లో వీడియో చేశాను, నాలుగు నిమిషాల వీడియో ఉంటుంది, క్లియర్ కట్గా ఉంటుంది. దయచేసి మీరు వెళ్ళి చక్కగా చూసి ఇంటికాడే చేసుకోండి. ఈ ఎండలో ఎక్కడికి బయటికి వెళ్తారు? ఎవరన్నా ముసలోళ్ళు, పెద్దవాళ్ళు, తల్లులు ఉంటే వాళ్ళు వెళ్ళలేరు, వారికి ఇంటి వద్ద చేసేయచ్చు. యూట్యూబ్లో కూడా చాలా ఉంటాయి, చూడాలి. లేదు మీరు ఆఫీస్కి వెళ్తే వారి యాప్ డౌన్లోడ్ చేసి అందులోనే మీకు చేయడం జరుగుతుంది. రెండో గ్యాస్ సిలిండర్కి మాత్రం కంపల్సరీగా EKYC ఉండాలి. దానికి ఆల్రెడీ బడ్జెట్ కేటాయించారు. మనకి ఏప్రిల్ నెల నుంచి అయితే డబ్బులు అయితే పడతాం అయితే జరుగుతాయి అన్నమాట. సో ఈసారి డబ్బులు కట్టకుండానే మనకి ఇస్తానంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. మొదటి సిలిండర్ చూద్దాం, అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. మార్చి మూడున క్లియర్ కట్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.